ఓం నమో వెంకటేశాయ. Welcome to G K S Puranakathalu. ఆ వెంకటేశ్వరుని ఆశీస్సులు మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ.
Ramayanam లోని రెండవ భాగమైన Balakanda, Balakanda లో ఐదవ దినం Balakanda గురించి ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆ రాత్రి అక్కడే గడిపి మరుసటి రోజున గంగని దాటి విశాల నగరాన్ని చేరుకున్నారు. అప్పుడు రాముడు ఆ విశాల నగరాన్ని గురించి చెప్పమంటే విశ్వామిత్రుడు ఇలా చెప్పసాగాడు. పూర్వం కృతయుగంలో కశ్యప ప్రజాపతి ఇరువురు భార్యలైన అదితి మరియు దితి సంతానమైన దేవతలు దైత్యులు ఎంతో సఖ్యతగా ధార్మికంగా జీవించేవారు. అలా కొంతకాలం అయ్యాక వాళ్ళకి శాశ్వతంగా జీవించాలన్న కోరిక పుట్టింది. కాబట్టి క్షీరసాగరాన్ని మదిస్తే అందులో నుంచి అమృతం పుడుతుంది. అది తాగితే మనకి ఆకలి ఉండదు, వృద్ధాప్యం ఉండదు. కావున ఆ సాగర మథనానికి మందర పర్వతాన్ని తీసుకొచ్చి చిలకడం ప్రారంభించారు. అలా చిలుకుతుండగా వృ అందులోంచి ముందు హలాహలం పుట్టి అది దేవతలని, రాక్షసులని, మనుషులని, ఈ జగత్తు మొత్తాన్ని నాశనం చేయసాగింది. అప్పుడు ఆ దేవతలంతా కలిసి శంకరుడున్న కైలాసానికి వెళ్ళి ఆయనను రక్షించమని ప్రార్థించారు. శంకరుడు బయటికి రాగా ఇది అగ్రపూజ కనుక మొదట వచ్చిన దాన్ని అందరికన్నా పూజనీయులైన మీరు స్వీకరించాలి అని విష్ణువు అన్నారు. అప్పుడు శంకరుడు సరే అని ఆ హలాహలాన్ని హేళాగా తాగాడు. అన్ని లోకాలని కాల్చిన ఆ హలాహలాన్ని శంకరుడు తాగుతుండగా ఆయన శరీరంలో ఒక్క పొక్కు రాలలేదు, కళ్ళు ఎరుపెక్కలేదు. ఆయన మెడలో ఉన్న పిల్ల పాములు కూడా అటు ఇటు కదలలేదు. ఆయన ఎలా ఉన్నాడో అలానే ఉన్నాడు. సంతోషించిన దేవతలు మళ్ళీ ఆ మందర పర్వతాన్ని చిలకడం ప్రారంభించారు. అలా చిలుకుతుండగా ఆ మందర పర్వతం పైకి తెమ్మని పర్వతం పాతాళానికి జారిపోయింది. అప్పుడు దేవతలంతా అప్పటిదాకా తమ తమతో పాటు ఆ మందర పర్వతాన్ని లాగుతున్న విష్ణువుని ఆ పర్వతాన్ని పైకి తెమ్మని వేడుకున్నారు. అప్పుడు ఆయన కూర్మావతారం దాల్చి ఆ పర్వతాన్ని తన వీపుపై పెట్టుకొని పైకి తెచ్చారు. అప్పుడు మళ్ళీ చిలకడం ప్రారంభించారు. అప్పుడు అందులో నుంచి నురగలు వచ్చాయి. ఆ నురగల్లో నుంచి అరవై కోట్ల అప్సరసలు వచ్చారు. అంతమంది అప్సరసలకి సేవ చేసే పరిచారికులు కూడా కొన్ని కోట్ల మంది వచ్చారు. శ్లోకం: అప్స నిర్మాతనాత్ ఏవ రసాత్ తస్మాత్ వరస్త్రియః ఉత్పేతుః మనుజశ్రేష్ఠ తస్మాత్ అప్సరసో అభవన్ షష్టిః కోటో కోట్యో అభవన్ తాసాం అప్సరాణం సువర్చసాం అసంఖ్యేయః తు కకత్సు కకత్సుయః తాసాం పరిచారికాః. అలా వచ్చిన అందమైన అప్సరసలని దేవత రాక్షసుల్లో ఎవరూ కోరలేదు. అందుకని వాళ్ళు దేవవైశ్యులు అయ్యారు. తరువాత అందులో నుంచి వరుణు వరుణుడి కుమారైన వరుణి అనే సురసం వచ్చింది. దేవతలు ఆ వరుణిని తాగారు కాబట్టి వాళ్ళని సురులు అని పిలుస్తారు. రాక్షసులు ఆ సురాన్ని వద్దన్నారు కాబట్టి వాళ్ళని అసురులు అని అంటారు. ఆ వరుణుని సేవించలేదు కనుక కౌస్తుభాన్ని కౌస్తుభాన్ని శ్రీ మహావిష్ణువు స్వీకరించారు. తరువాత పుట్టిన అమృతం కోసం అందరూ కొట్టుకున్నారు. చివరగా విష్ణు యొక్క సహకారంతో దేవతలు ఆ అమృతాన్ని సొంతం చేసుకున్నారు. కొంతకాలానికి రాక్షసులు తల్లి అయిన దితి కశ్యపుడితో ఇలా అనింది. నీ కొడుకులైన దేవతలు నా కొడుకులైన రాక్షసులని చంపారు చంపారు నా కొడుకులకి ఇప్పుడు రాజ్యం లేదు. వాళ్ళు చాలా కష్టాలు పడుతున్నారు. దీనంతటికీ దేవతలకి రాజైన ఆ ఇంద్రుడే కారణం కాబట్టి నాకు ఇంద్రుడిని చంపగలిగే కొడుకు కావాలి అని కశ్యపుడిని అడిగింది. అయితే నువ్వు శౌచంగా అంటే భౌతికంగా మానసికంగా ఎటువంటి దోషం లేకుండా ఉండడం ఒక వెయ్యి సంవత్సరాలు ఉండగలిగితే నీకు ఈ లోకాన్ని శాసించగల, ఇంద్రుడిని సంహరించగల కొడుకు పుడతాడని కశ్యపుడు అన్నాడు. దితి సరే అని శుక్లఫల వనము అనే ప్రదేశానికి వెళ్ళి తపస్సు చేయడం ప్రారంభించింది. అలా తపస్సు చేసుకుంటున్న దితి దగ్గరికి ఇంద్రుడు వచ్చి నేను నీకు సేవ చేస్తాను అమ్మా అన్నాడు. దితి సరే అనడంతో రోజు ఫలాలు తీసుకొచ్చేవాడు. రోజు తన తల్లి కాళ్ళు పట్టేవాడు. అలా తొమ్మిది వందల తొంభై సంవత్సరాలు పూర్తయ్యాయి. ఒకరోజు మిట్ట మధ్యాహ్నం వేళ దితి తన జుట్టుని విరబోసుకొని కూర్చుంది. బాగా అలసిపోవడం చేత ఆమె శిరసు కొంచెం ముందుకి వంగింది. అప్పుడు ఆమె జుట్టు పాదాలకి తగిలింది. అలా తగలడం చేత ఆమె శౌచం పోయింది. ఇలాంటి సమయం కోసమే ఎదురుచూస్తున్న ఇంద్రుడు వెంటనే ఆమె గర్భంలోకి ప్రవేశించి ఆ పిండాన్ని ఏడు ముక్కలు చేశాడు. అలా ముక్కలు చేస్తుండగా ఆ పిండం నరకొద్దు నరకొద్దు అని అరిచింది. ఆ ఏడుపు దితికి వినబడి దితి కూడా నరకొద్దు అని అనింది. అప్పుడు ఇంద్రుడు బయటకు వచ్చి నీ మీద గౌరవంతో నేను ఆ పిండాన్ని సంహరించలేదు అని అన్నాడు.
నాయందు శౌచం పోయింది కనుక నువ్వు నా పిండాన్ని నరకడంలో తప్పులేదు. కానీ నా పిండాలకి దేవతా స్వరూపం ఇచ్చి వాటిని వాయు స్కంధాలకి అధి ఆదిదేవతలుగా ఉండే వరం ఇవ్వమని దితి కోరింది. ఇంద్రుడు సరే అని బ్రహ్మలోకాల్లోని, ఇంద్రలోకంలోని, అంతరిక్షంలోని వాయుస్కంధాలతో పాటు నాలుగు దిక్కులకి వాయుస్కంధాలుగా ఉండే వరం ఇస్తున్నాను అని అన్నాడు. ఆ ఏడుగురిని మరుత్తులు అని పిలుస్తారు. రామా అన్నాడు దితి తొమ్మిది వందల తొంభై సంవత్సరాలు తపస్సు చేసిన ప్రదేశమే ఈ విశాల నగరం. ఈ నగరాన్ని మొదట ఇక్ష్వాకు రాజు పరిపాలించాడు. ఆయన భార్య అయిన అలంబుష వల్ల వాళ్ళకి విశాలుడు జన్మించాడు. ఆ విశాలుడికి హేమచంద్రుడు, హేమచంద్రుడికి సుచంద్రుడు, సుచంద్రుడికి ద్ర ద్రమస్యుడు, ద్రుమస్యుడికి స సృంజాయుడు సృంజాయుషుడు, సృంజాయుషుడికి సహదేవుడు, సహదేవుడికి కుశ్య కుశాశ్వుడు, కుశాశ్వుడికి సోమదత్తుడు, సోమదత్తుడికి కాక్ కాక్ కకుత్స్థుడు, కకుత్స్థుడికి సుమతి జన్మించాడు. ఆ సుమతి ఇప్పుడు ఈ విశాల నగరాన్ని పరిపాలిస్తున్నాడు. తన రాజ్యానికి విశ్వామిత్రుడు వచ్చాడని తెలుసుకున్న సుమతి ఆయనని సగౌరవంగా ఆహ్వానించి సకల మర్యాదలు చేశాడు. అప్పుడు సుమతి విశ్వామిత్రుడి విశ్వామిత్రుడితో నీ పక్కన ఉన్న వాళ్ళు ఎవరు? సూర్యచంద్రుల్లాగా ఉన్నారు. చాలా అందంగా ఉన్నారు అన్నాడు. వాళ్ళని రామలక్ష్మణులు అంటారు. దశరథుని కుమారులు. నా యాగ సంరక్షణ కోసం వచ్చారు అని చెప్పి కుశల ప్రశ్నలు అడగగా అక్కడ నుంచి బయలుదేరారు. అలా మిథిలా నగరానికి దగ్గరగా వచ్చాక వాళ్ళకి ఒక ఆశ్రమం చాలా శోభాయమానంగా కనిపించింది. కానీ అది నిర్ నిర్జనంగా ఉంది. అప్పుడు రాముడు ఈ ఆశ్రమం ఎవరిదని అడగగా విశ్వామిత్రుడు ఇలా చెప్పెను. శ్లోకం గౌతమస్య నరశ్రేష్ఠ పూర్వం ఆసీత్ మహాన్ మహాత్మనః ఆశ్రమౌ దివ్యసంకాశః సురైః అపి పూజ్యతః. ఈ ఆశ్రమం గౌతమ మహర్షిది. ఆయన దర్శనం కోసం ఈ ఆశ్రమానికి దేవతలు వచ్చేవాళ్ళు. ఆ గౌతముడు తన భార్య అయిన అహల్యతో కలిసి తపస్విగా ఇక్కడ ధార్మికమైన జీవనం గడిపేవారు. అహల్య బ్రహ్మదేవుడి మానస పుత్రిక. అద్భుతమైన సౌందర్యం కలిగినది. ఇంద్రుడికి అహల్య మీద ఉన్న కోరిక వలన ఒకరోజు ఉదయాన్నే గౌతమ మహర్షి సంధ్యావందనాది కృ క్ర.
క్రతువులు సన్నిధిలో చేసుకునే సమయంలో ఆయన ఇంటి వద్ద లేని సమయంలో గౌతమ మహర్షి వేషంలో ఇంద్రుడు ఆయన ఇంటిలోకి ప్రవేశించాడు. ఇంటిలోకి ప్రవేశించి నేను నీ సంగమాన్ని కోరుకుంటున్నాను అని అహల్యతో అన్నాడు. శ్లోకం మునివేషం సహస్రాక్షం విజ్ఞాయ రఘునందన మతిం చాకర దుర్మేధ దేవరాజ కుతూహలాత్. అహల్యకి వచ్చింది గౌతముడు కాదు ఇంద్రుడని తెలుసు. కానీ ఆమె కన్యాత్వంలో ఉండగా ఆమెకి ఇంద్రుడి మీద మనసులో కోరిక ఉండేది. అందువలన ఇంద్రుడితో సంగమించింది. అహల్య ఇంద్రుడితో ఇలా అనింది. నేను నీతో సంగమించి చాలా ఆనందం పొందాను. కృతు కృతజ్ఞులయ్యాను. నీవు ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళిపో. నిన్ను నువ్వు గౌతముడి నుండి రక్షించుకో అని చెప్పింది. అప్పుడు ఇంద్రుడు ఒక నవ్వు నవ్వి నేను చాలా ఆనందం పొందాను. ఎలా వచ్చానో అలానే వెళ్ళిపోతాను అని చెప్పి ఆశ్రమం బయటికి రాగానే. శ్లోకం గౌతం స దదర్శ అథ ప్రవి ప్రవిశాంతం మహామునిం దేవదానవ దుర్ధర్షం తపోబల సమన్వితం. దేవతలని దానవులని నిగ్రహించగలే శాసించగలిగే అపారమైన తపశ్శక్తి ఉన్న గౌతమ మహర్షి బయటికి వస్తున్న ఇంద్రుడిని చూశారు. ఇంద్రుడి ముఖం మాడిపోయింది. అప్పుడు గౌతమ మహర్షి ఇంద్రుడితో ఇలా అన్నారు. నా రూపం ధరించి నువ్వు చెయ్యరాని పాపం చేశావు. స్త్రీల మీద నీకు ఇంత కామం ఉండరా ఉండడానికి కారణం నువ్వు పురుషుడు అన్న అహంకారం. కావున పురుషత్వానికి చిహ్నములైన నీ అండములు నేను జారి నేల జారి పడిపోవుగాక అని ఇంద్రుడిని శపించారు. పెతూతః వృషణౌ భూమౌ సహస్రాక్షస్య తత్ క్షణాత్. అహల్య వైపు చూసి గౌతముడు ఇలా అన్నాడు. నువ్వు ఇక్కడ కొన్ని నెల కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తూ పడుండు. అహ ఆహారం తీసుకోకు. గాలిని భక్షించు. నీ మీద బూడిద కప్పబడుతుంది. కావున నువ్వు ఎవరికీ కనబడవు. కొంతకాలానికి ఈ ఆశ్రమానికి రామచంద్రుడు వస్తాడు. ఆయన ఈ ఆశ్రమ ప్రవేశం చేయగానే నీకు శాప విమోచనం కలుగుతుంది. నీకు శాప విమోచనం కలగ్గానే నువ్వు నా పత్ని స్థానాన్ని పొందుతావు. అప్పటిదాకా నేను హిమవత్ పర్వత ప్రాంతంలో ఉంటాను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంతలో ఇంద్రుడు దేవలోకంలో దేవతలకి జరిగినదంతా చెప్పాడు. నేను కామంతో ఈ పని చెయ్యలేదు. గౌతమ మహర్షి తపశ్శక్తి పెరిగిపోతుంది. ఆయనని నేను ఏమీ చెయ్యలేను. అందుకనే అపచారం అహల్య పట్ల చేశాను. ఆగ్రహించిన గౌతమ మహర్షి నన్ను అహల్యని నన్ను అహల్యని శపించడం వల్ల కొంత తపశ్శక్తిని కోల్పోయారు. మిమ్మల్ని రక్షించడం కోసం నేను నా అండాలని పోగొట్టుకున్నాను. కావున మీరే నాకు అండాలని తీసుకొచ్చి పెట్టాలి అన్నాడు. అప్పుడు వాళ్ళు గొర్రె వృషణమును తీసుకొచ్చి ఇంద్రుడికి పెట్టారు. అలా గో అలా పోగొట్టుకున్న పుసం పుంసత్వాన్ని ఇంద్రుడు పొందాడు. అప్పుడు ఆయనని మేషవృషణుడు అని పిలిచారు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో కలిసి ఆ ఆశ్రమంలోకి ప్రవేశించాడు. రాముడు ఆ ఆశ్రమంలోకి వెళ్ళగానే ఇన్ని వేల సంవత్సరాల నుండి శాపగ్రస్తులైన అహల్య ధరుని రక్షి రీక్షమైన తేజస్సుతో పైకి లేచింది. ఆవిడని చూడగానే రాముడు ఆమె కాళ్ళకి నమస్కారం చేశాడు. గౌతమ మహర్షి చెప్పిన విషయం గుర్తుకు వచ్చి వచ్చినవాడు రాముడని గ్రహించిన అహల్య రాముడికి నమస్కారం చేసింది. వాళ్ళకి భోజనం పెట్టింది. అప్పుడు అక్కడికి వచ్చిన గౌతమ మహర్షి అహల్యతో కలిసి తపస్సు చేయడానికి వెళ్ళిపోయాడు. తర్వాత వాళ్ళు మిథిలా నగరానికి చేరుకున్నారు. ఆ నగరం వాహనాలతో, మహర్షులతో, యజ్ఞయాగాలు చేసుకునే వాళ్ళతో ఉంది. విశ్వామిత్రుడు తన రాజ్యంలోకి ప్రవేశించాడన్న విషయం తెలుసుకున్న జనకుడు పరుగు పరుగున తన పురోహితుడైన సతన శతానందుడితో వచ్చాడు. మీరు రావడంతో నా యాగం ఫలించిందని విశ్వామిత్రుడిని గౌరవంగా పూజించాడు. పక్కనే ఉన్న రామలక్ష్మణులను చూసిన జనకుడు ఆ పిల్లలందరూ ఎవరు? ఖడ్గాలు, కోదండాలు పట్టుకున్నారు. సూర్యచంద్రుల వలె ఉన్నారు. అపారమైన తేజస్సుతో ఉన్నారు. ఆ పిల్లలు నీతో ఉన్నారు. ఇంతకీ వాళ్ళు ఎవరు అని అడిగాడు. వాళ్ళందరూ దశరథ మహారాజు కుమారులు. నా యాగ రక్షణ కోసం తీసుకొచ్చాను. రామలక్ష్మణులు రక్షణలో నా యాగం పూర్తయింది అని విశ్వామిత్రుడు చెప్పాడు. అయితే మీరు ఇటు వస్తున్నప్పుడు ఆశ్రమంలో నా తల్లిని చూశారా అని శతానందుడు వాళ్ళని అడిగాడు. పతిత పావనమై పావనుడైన రాముడు ఆ ఆశ్రమంలో అడుగుపెట్టగానే మీ అమ్మగారికి శాప విమోచనం అయ్యింది. ఆవిడ తన భర్త అయిన గౌతముడితో కలిసి వెళ్ళిపోయింది అని చెప్పారు. శతానందుడు ఎంతో సంతోషించాడు. రామా, నీ దర్శనం నాకు కలగడం నా అదృష్టం. మా అమ్మ జీవితంలో ఒక్కసారి కామానికి లొంగింది. అందువలన ఎన్నో సంవత్సరాలు కష్టాలు పడింది. మా అమ్మ పెట్టిన విందు స్వీకరించావు. మా అమ్మ సంతోషంగా ఉందా అని పలు కుశల ప్రశ్నలు అడిగాడు. అప్పుడు రాముడు మీ అమ్మగారు చాలా సంతోషంగా ఉన్నారు. గౌతమ మహర్షితో కలిసి తపస్సు చేసుకోవడానికి వెళ్ళారు అని చెప్పాడు. రాముడి మాటలు విని సంతోషించిన శతానందుడు ఇలా అన్నాడు. శ్లోకం: న ఆస్తి ధన్యత్రో రామతత్వతో అన్యభూమి కశ్చన గోప్తకుశిక గుప్తకుశిక పుత్రః తేయేన తప్తం మహత్తపః. విశ్వామిత్రుడు నీకు గురువు కావడం చేత నువ్వు ధన్యుడివి అయ్యావు. ఆయన బ్రహ్మర్షి అవ్వడానికి ఎంతో కష్టపడ్డారు. నేను ఇప్పుడు నీకు ఆయన కథ చెబుతాను అని విశ్వామిత్రుడి జీవితం గురించి చెప్పడం ప్రారంభించాడు. ఇంతటితో ఐదవ దినం Balakanda ముగిసింది. విశ్వామిత్రుడి జీవితం గురించి తెలుసుకోవాలంటే ఆరవ దినం Balakanda తో మీ ముందుకు వస్తాను. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలంటే జీకేఎస్ పురాణ కథల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.